హాయ్ అండి అందరికీ, welcome to my channel Ashusagar vlogs. ఇప్పుడు ఒక నేను చిన్న రెసిపీ చేయబోతున్నాను, అదేంటో చూపిస్తాను మీకు. అయితే మా ఆయన నిన్న మంత్లీ గ్రాసరీస్ తీసుకొచ్చిండు, అందులో స్వస్తిక్ మ్యాంగో పికిల్ తీసుకొచ్చిండు, అందులో ఫ్రీ వచ్చిందన్నమాట. గులాబ్ జామున్ స్వస్తిక్ స్వస్తిక్ గులాబ్ జామున్ మిక్స్ ఫ్రీ వచ్చింది. అది ఇప్పుడు నేను చేయబోతున్నాను, చేసి చూపిస్తాను మీకు. ఫస్ట్ మనం హ్యాండ్స్ వాష్ చేసుకోవాలి. ఏదైనా కుకింగ్ చేసేటప్పుడు కంపల్సరీగా హ్యాండ్స్ వాష్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ మనం దీనికి బంధాలు చాలా సాఫ్ట్గా ఉంది పిండి, చాలా సాఫ్ట్గా ఉంది, మిల్క్ పౌడర్లా ఉంది సేమ్. నేను చిన్నప్పుడు ఐదు రూపాయల మిల్క్ ప్యాకెట్స్ ఉండే కదా, పౌడర్ ప్యాకెట్స్. మా మమ్మీ మిల్క్ ప్యాకెట్స్ తీసుకొస్తే కొంచెం కొంచెం తినేదాన్ని, సీక్రెట్ ఎవరికి తెలియదు. ఇంకా మా మమ్మీ తీసుకొచ్చుడు నేను తినడు, మా మమ్మీ తీసుకొచ్చుడు నేను తినడు. మనం గోధుమ పిండి ఎలా కలుపుకుంటాం సేమ్ అలానే కలుపుకోవాలి. ఫస్ట్ టైం చేస్తున్నా, వస్తుందో రాదో చూడాలి మంచిగా. బా సేమ్ మిల్క్ వాసనే వస్తుంది. వావ్! మీరు కలిపేటప్పుడు ఒకవేళ బై మిస్టేక్లో నీళ్ళు ఎక్కువైనాయి అనుకో, మైదాపిండి అయినా తీసుకోవచ్చు. వాటర్ అయితే నాకు కరెక్ట్ సరిపోయినాయి, అందుకే కొంచెం కొంచెం పోసుకోవాలి వాటర్. ఒకవేళ పిండి పలచగా అయిందనుకో, వాటర్ ఎక్కువైనాయి అనుకో పిండిలా, మైదాపిండి అయినా గోధుమ పిండి అయినా కలుపుకోండి. ఇలా ఉండాలి, ఇలా నొక్కితే లోపలికి పోవాలి స్మూత్గా. ఒక ఐదు నిమిషాలు ఇలా నానబెట్టుకోవాలి. సేమ్ మన మైదాపిండిలాగా అనిపిస్తుంది నాకైతే, సేమ్ మన మైదాపిండిలాగా అనిపిస్తుంది నాకైతే. పూరి పిండి ఎలా ప్రిపేర్ చేసుకుంటాం అలా అయింది. కొంచెం పౌడర్ టేస్ట్ చేసినా చాలా బాగుంది టేస్ట్. ఎవరికి చెప్పండి సీక్రెట్స్, మీకే చెప్తున్నా, ఇంకోసారి చెప్పకూడదు. ఉంది కదా, మరీ లూజ్ చేయకుండా మరీ గట్టిగా చేయకుండా నార్మల్గా ఇంతకుముందు చూపించిన కదా మీకు, అలా చేసుకోవాలి. ఇది కలిపి పెట్టుకున్న పిండి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మనం నానబెట్టుకోవాలి. ఒక క్యాప్ వేసుకొని సైడ్కి పెట్టుకొని ఉంచుకోవాలి. అందులో మనం sugar syrup ప్రిపేర్ చేసుకుందాం. ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఇలా ఉంచుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్నపాటి కడాయి లాంటిది పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత వేడయ్యాక ఇంకా ఖాళీ వేడైన తర్వాత షుగర్ వేసుకుందాం. నేనైతే ఈ గ్లాస్ షుగర్ వేసుకుంటున్నా. ఈ గ్లాస్ సెకండ్ టూ గ్లాసెస్ వేసుకున్నా ఎక్కువవుతుందేమో, అయినా నాకు స్వీట్ అంటే ఇష్టం కదా కొంచెం. ఎప్పటికి తినకూడదు, మరీ ఎక్కువ ఎప్పటికీ తినకూడదు, ఎప్పుడు ఒకసారి తింటే ఏం కాదు. టూ గ్లాసెస్ షుగర్కి One and half glass water పోసుకున్నా. ఇలా కలుపుకోవాలి, లేకపోతే అంటుకుంటుంది షుగర్, గుర్తుంచుకోండి. కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పానకం sugar syrup రెడీ చేసుకోవాలి. షుగర్ సిరప్లో రెండు ఇలాచీ వేసుకుంటున్నా దంచుకొని. మిక్స్ చేసుకుందాం ఒకసారి. సరిపోయింది. Gulab jamun syrup, sugar syrup ready. మనం ఇప్పుడు ఎలా వచ్చింది చూడండి, బాగుందా? తాగేయండి తాగేయండి, మీకోసమే. చాలా బాగుంది కదా. ఇప్పుడు మనం రౌండ్ రౌండ్ బాల్స్ చేసుకుందాం. ఇది పక్కకు పెట్టుకోవాలి, చాలు, లేకపోతే గడ్డ కడుతుంది. వామ్మో, చేసిందంతా వేస్ట్ అవుతుంది. మనం ఇట్లా క్రాక్స్ రావద్దు. మనం ఉండలు ఉండలు చేస్తాం కదా, ఉండలు ఉండలు చేసేటప్పుడు క్రాక్స్ రాకూడదు. నేను చేసి చూపిస్తా. ఒకవేళ మీకు ఇష్టమైతే ఇంత తీసుకోండి, లేకపోతే పెద్ద బాల్స్ కావాలి అని అనుకుంటే కొంచెం ఎక్కువ తీసుకోండి. ఓకే, వద్దు మాకు ఒకే సైజ్ బాల్స్ కావాలి అని అనుకుంటే మీకు ఒక టిప్ చెప్తాను అన్నమాట. మీకు ఒక టిప్ చెప్తా. ఒకే సైజ్ రావాలి ఉండలు నాకు అని అనుకుంటే ఇలా ఉందా, ఇలా పట్టుకొని ఇలా అనుకోండి, ఖతం, ఒకే సైజ్ అన్నమాట కదా. ఇలా తీసుకుంటే ప్రతి ఒక్క ఉండ ఇలానే తీసుకుంటే చాలా చక్కగా వస్తాయి. ఇలా ఉందా, ఇలా పై పైన కాకుండా ఇలా నొక్కి రెండు అరిచేతి మధ్యలో పెట్టుకో నొక్కి పట్టుకొని ఇలా అనాలి. అప్పుడైతే క్రాక్స్ రావు. మంచిగా గుర్తు పెట్టుకోండి. అంతే, సింపుల్. నాకెవరు చెప్పారంటే మా మమ్మీ చెప్పింది. సింపుల్, చాలా బాగుంది కదా. దూద్ పేరులాగా ఉంది కదా, సేమ్, చాలా బాగుంది. మళ్ళీ నెక్స్ట్ ఇది అరచేతుల మధ్యలో పెట్టుకొని అనుకుంటూ అనుకుంటూ మెల్ల మెల్లగా మెల్ల మెల్లగా స్లోగా తీసుకురావాలి. కథం, వచ్చేసింది బాల్. మదిలో ఎంతో దిగులే ఉన్నా నవ్వుతూ నన్నే పెంచావు నాన్న. చూడండి, ఒక్క క్రాక్ అని ఉందా దీనికి? ఒక్క క్రాక్ లేదు కదా. వేగేటప్పుడు కూడా చక్కగా వేగుతుంది. సేమ్ దూద్ పేరులా ఉంది. టేస్ట్ కూడా చాలా బాగుంది. పౌడర్ టేస్ట్ చేశాను నేనే. అలా అలా చిలిపి పనులు చేస్తాను అన్నమాట అప్పుడప్పుడు. ఇలానే అన్నీ చేసిన తర్వాత చూపిస్తాను మీకు. మీకు ఎంత బలం ఉందో అంత కాకుండా ఎంత బలం ఉందో అంత చేసినామనుకో రెండు చేతులు అతుక్కుపోతాయి.
ఇట్లా ఏ మరీ ఇట్లా ఏ ఇగో ఇలా అతుకుపోతాయి అన్నమాట. ఇగో ఇలా అలా కాకుండా కొంచెం స్మూత్గా నెమ్మదిగా. గులాబ్ జామున్ పిండి మాత్రం ఇలానే రౌండ్ బాల్స్ చేసుకోవాలి. లేకపోతే మన గోధుమ పిండి కదా కలిపినట్టు మైదా పిండి కదా కలిపి లడ్డూలు చేసి ఇలా ఇలా అని ఇట్లా చేస్తే బాగా రాదు, విరిగిపోతాయి తొందరగా. మొత్తం తుక్కు తుక్కు అవుతుంది అనమాట, బాల్స్ లాగా రావు. మనం డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్లోనే పోతాయి. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఒక్క క్రాక్ కూడా లేదు. ఇట్లా రావాలి. మీకు డౌట్ రావచ్చు, చిన్న చిన్న ఉండలు ఎందుకు చేసుకుంటున్నావు అక్క, కొంచెం పెద్దగా చేసుకోవచ్చు కదా, మంచిగా తినచ్చు అని అనుకుంటున్నారు కావచ్చు. అయితే చిన్న చిన్న ఉండలు చేసుకుంటేనే మనకు డీప్ ఫ్రైలో వేస్తే పెద్దగా స్మెల్ అవుతాయి అనమాట, ఉబ్బుతాయి ఇట్లా చిన్న చిన్న. ఇప్పుడు చింత చేసిన ఇంతలా వస్తుంది అట్లా. దీని ప్రాసెస్ కొంచెం డిఫరెంట్ అన్నమాట. మీరు పెద్దగా చేసుకోకండి, ఇంత లేకపోతే ఇంత కొంచెం ఇంత అంతే. ఇంత ఇంత చేసుకున్నాం అనుకో ఇంత వస్తుంది ఒక్క లడ్డు. చిన్న చేసుకుంటే ఇంత ఉబ్బుతుంది చాలు, ఇంత స్మెల్ అవుతుంది, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. కొంచెం చేసుకుంటే sugar syrup తొందరగా బాల్ లోపలికి వెళ్తుంది అనమాట, బాల్ లోపలికి తొందరగా వెళ్తుంది, బాగుంటుంది టేస్ట్. పెద్దగా చేసుకున్నాం అనుకో లోపల కొంచెం పిండి పిండి ఉంటుంది, బాగుంటుంది టేస్ట్. అన్నీ ఒకే సైజులో ఉన్నాయి చూడండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ ఆయిల్ డీప్ ఫ్రై చేసుకొని అందులో వేయించుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని మీడియం పెట్టుకోవాలి, కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ సరిపోతుందా? ఆయిల్ వేడేదాకా కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లో కాల్చుకుంటే చాలా బాగుంటాయి, తొందరగా కాలుతాయి అన్నమాట. ఫస్ట్ ఒకటి వేసుకొని చూద్దాం. Okay set. రెండు ఒకటేసారి వేసుకుంటున్నా, మళ్ళీ ఒక్కొక్కసారి వేస్తే టైం బాగా అవుతుంది, నాకు లేట్ అవుతుంది. ఫస్ట్ మీడియం ఫ్లేమ్లో కాల్చుకోండి. అరే చాలా బాగా వే వేగుతున్నాయి. అయ్యా కొన్ని క్రాక్ వచ్చినాయి, ఒక్కటో రెండో అనుకున్నా, ఫస్ట్ టైం కదా అట్లనే ఉంటుందిలే. ఇదొకటి ఇదొకటి రెండు క్రాక్ వచ్చినాయి. ఏం కాదులే, తినేది కదా, కడుపు లోపలికి పోతుంది, అయిపోతాయి. ఫస్ట్ టైం గులాబ్ జామున్ చేస్తున్నా, చాలా గ్రేట్ అనుకుంటా. ఒకవేళ మంచిగా ఉంటే మాత్రం చాలా గ్రేట్ అనుకుంటా. ఇలా ఇలా తిప్పాలంట బాల్స్ని. కొన్ని కొన్ని వేగిపోయాయి, అవి తీసుకుంటున్నా నేను. డైరెక్ట్గా షుగర్ సిరప్లో వేసుకోవాలి. అన్నీ వేగిపోయాయి, డైరెక్ట్ షుగర్ సిరప్లో వేస్తున్నా నేను ఇప్పుడు. ఫస్ట్ మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం, ఎందుకంటే మరీ నల్లగైపోతే మాడు మాడు ఉంటుంది టేస్ట్. స్టవ్ ఆఫ్ చేసుకుందాం ఫస్ట్. ఏంటిది
ఉమ్,
Sugar సిరప్లో చిన్నపాటి నిమ్మకాయ చెక్క పిండుకుంటే ఒక టూ త్రీ డేస్ వరకు గడ్డ కట్టకుండా ఖరాబ్ కాకుండా ఉంటుంది అన్నమాట. ఇంత చాలు సెట్. నేను ఒక తప్పు పని ఏం చేసిన తెలుసా? చక్కెర ఒక కప్పు పోస్తే రెండు కప్పులు వాటర్ పోయాలంట. నేనేం చేసిన, కప్పున్నర వాటర్ పోసిన, రెండు కప్పులు చక్కెర పోసిన, వాటర్ కప్పున్నర పోసిన, అందుకే ఇలా అయిపోయాయి. sugar syrup లేదు ఇంట్లో. సో మళ్ళీ ఇప్పుడు ప్రిపేర్ చేసుకొని sugar syrup వేసుకోవాలి. అంటే షుగర్ సిరప్లో వేసిన షుగర్ సిరప్ని అబ్జర్వ్ చేసుకున్నాయి. తక్కువ వేసా కదా వాటర్ షుగర్లో, అందుకనేసి మళ్ళీ ప్రిపేర్ చేస్తున్నా ఇప్పుడు. ఇలాచి ఎట్లాగో ఆ సిరప్లో వేసాను కాబట్టి ఈ సిరపు ఈ సిరపు ఆ సిరపు రెండు యాడ్ చేస్తే ఆటోమేటిక్గా సేమ్ బ్యాలెన్స్ అవుతుంది. ఇలాచి అయితే నెక్స్ట్ నిమ్మరసం ఒకటి యాడ్ చేసుకుంటే బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసిన, మళ్ళీ బౌల్ పెట్టిన, కప్పు అంటే గ్లాస్ గ్లాసు షుగర్ వేసిన కదా, రెండు గ్లాసుల వాటర్ పోయాలంట. వామ్మో, క్యారమెల్ తొందరగా అయిపోయింది. నెక్స్ట్ ఇంకో గ్లాస్. ఈ బౌల్లో నుండి ఈ బౌల్లోకి షిఫ్ట్ చేసిన మళ్ళీ. చూడండి ఎంత పెద్దగా వచ్చినాయి చిన్న చిన్న బాల్స్ చేసుకుంటే కదా, అందుకే చిన్న చిన్న బాల్స్ చేసుకోవాలి. లాస్ట్ ఇవి రెండు అన్నమాట, అందుకే చిన్నగా అయిపోయినాయి. క్యూట్ ఉన్నాయి కదా. ఫస్ట్ టైం చేసిన టేస్ట్ ఎట్లా వస్తుందో చూడాలి. ఫస్ట్ మా అత్తమ్మతోని టేస్ట్ చేపిస్తా, తర్వాత మేము చేద్దాం. అత్తమ్మ నేను ఒకటి సర్ప్రైజ్ చేసిన, అదేంటో టేస్ట్ చేసి చెప్పు నాకు.
అత్తయ్య, నీ కోపంలోనూ బాధలోనూ అర్థం ఉంది. కానీ కాస్త ప్రేమ వైపు నుంచి కూడా ఆలోచించు.
గులాబ్ జామ్
టేస్ట్ ఎట్లుంది?
సూపర్.
ఏ సక్సెస్ అయిందన్నట్టే, ఫస్ట్ టైం చేసిన.
మస్తున్నది.
Thank you. Soup తాగు. Very good. మీకు ఒకటి క్లారిటీ కోసం చించి చూపిస్తా, మీకు కూడా తెలియాలి కదా. వా సూపర్, వా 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 ఎక్సలెంట్ గులాబ్ జామ్. చాలా చక్కగా ఉడికిపోయింది, సిరప్ కూడా చక్కగా పట్టింది కదా. అబ్బా చూడండి ఎంత మృదువుగా ఎంత స్మూత్గా ఉందో. వావ్. దీన్ని ఏం చేయాలి? నోట్లో వేసుకోవాలి. అదిరిపోయింది టేస్ట్ మాత్రం. సేమ్ బయట షాప్లలో, బేకరీలలో, స్వీట్ షాప్లలో ఎట్లుంటాయో అచ్చు అట్లనే ఉన్నాయి టేస్ట్. ఆహా, ఊరిలో వస్తున్నాయి కదా, వస్తాయి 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 నాకు తెలుసు. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఎప్పుడైనా. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you, bye.